బన్నీ, ఇంకా బన్నీ నాకు అల్టిమేట్ నా లైఫ్కి, సినిమా లైఫ్కి.
బన్నీ అల్టిమేట్
అది ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది నన్ను, అంటే పర్మనెంట్ చేసేసింది సినిమా ఫీల్డ్లో, ఫిక్స్ చేసింది.
అవును. ఫిక్స్ చేసింది అంతే.
అంటే ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసింది అది వి వినాయక్ గారిది.
అంతే. అవును.
అదుర్సు అట్లాంటి సినిమాలు గొప్ప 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 సినిమాలు వినాయక్ గారు నాకు క్యారెక్టర్స్ ఇచ్చి పోషించారు. తర్వాత ఇక ఇక రీసెంట్ టైమ్స్లో ఆ రోజుల్లో ఈవీవీ సత్యనారాయణ గారు కావచ్చు, రేలంగి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, పూరి జగన్నాథ్ గారు కావచ్చు, మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ప్రోత్సహించింది. ఆ తర్వాత క్రిష్ గారు, మన రవికుమార్ చౌదరి గారు, రవికుమార్ చౌదరి యజ్ఞం చేశారు.
రవికుమార్ సార్. అవును. అన్ని సినిమాలు దాదాపు.
తర్వాత రీసెంట్ టైమ్స్లో నాకు మంచి క్యారెక్టర్స్ చేసి చేసింది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు.
<clears throat> అవును.
ఎక్సలెంట్ క్యారెక్టర్స్ ఇచ్చి అత్తారింటి దారి దగ్గర నుంచి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా సినిమాలు అత్తారింటి దారి ఇది మనం చేసిన ఇటీవల అన్ని గుంటూరు కారం కానివ్వండి, దాని ముందు సినిమాలు అన్ని సినిమాలు మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఆయన చాలా
అవును. యెస్. ఏది? అవును. మీకన్నా ఓ మార్క్ ఉంటది ఆ క్యారెక్టర్‌కి.
అవును
ఒక మార్కు, ఒక ఆర్కు ఉంటాయి.
అవునవును <laughs>
రఘుబాబు క్యారెక్టర్ సినిమా అంటే. ఆ! అన్
అట్లా నా అదృష్టం ఏంటంటే present directors, even running directors కూడాను అందరూ ఎవరు వదిలిపెట్టకుండా ఏదో క్యారెక్టర్ ప్రతి సినిమాలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. దేవుడి దయ వల్ల, ప్రేక్షక దేవుడి దయ వల్ల, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ దయ వల్ల బాగానే బిజీగానే ఉన్నాను.
అంటే కాదండి. ఇప్పుడు మీరు ఒక ఫ్లోలో, ఒక స్ట్రీమ్‌లో వెళ్ళిపోతున్నారు. వచ్చిన క్యారెక్టర్‌లు చేసుకుంటూ. మీకంటూ అంటే హ్మ్, are you happy with the characters? ఇంకా అసలు నాకు కావాల్సిన క్యారెక్టరు
అది ఆర్టిస్ట్కి ఎప్పుడు ఉంటుంది సార్ అది.
Of course. Of course.
అది మీరు ఎన్ని క్యారెక్టర్లు చేసినా సరే ఇంకా అది చేస్తే బాగుండేదే, అది ఏదో చేస్తే బాగుండేది అని అది ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్ అది.
ఇంకేదో ఉండిపోయింది. అవును.
అదే కానీ ఏంటంటే తృప్తి తృప్తి అనేది ఉండాలి.
అవును.
<laughs> అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే నాలో నాకని కాదు, జనాలు చెప్తుంటే నేను వినేది, అభిమానులు చెప్తే నేను వినేది, చూసిన వాళ్ళు చెప్తే, మా ఇంట్లో వాళ్ళు చెప్తే కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఒక ఇమేజ్ ఉంటుంది.
అవును.
వీడు విలను, వీడు కమెడియను, వీడు క్యారెక్టర్ ఆర్టిస్టు, వీడు హీరో అని ఉంటుంది.
అవును.
నాకు ఆ ఇమేజ్ లేదు దేవుడి దయ వల్ల.
యెస్. యెస్. మీరు విలన్‌నే చేసే
ఎందుకంటే అండి నేను కామెడీ విలన్ని యాక్సెప్ట్ చేస్తారు, చేశారు.
చేశారు.
విలన్గా చేస్తే, ప్యూర్ విలన్గా చేస్తే, అంటే కర్కోటక విలన్ ఉంటారు చూడండి, అతను ఆ విలన్ క్యారెక్టర్గా యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఓన్లీ కామెడీగా చేస్తే చేశారు, యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
విలన్ పక్క పెద్ద విలన్ పక్కన కౌంటర్ చేసే అసిస్టెంట్ పంచులు పంచులు చేసే Comedy విలన్గా యాక్సెప్ట్ చేశారు.
అవును. పంచులు కూడా. హ్మ్. <clears throat> యెస్.
పాజిటివ్ క్యారెక్టర్స్ ఏది సుకుమార్ గారు చేసిన జగడం,
అవును.
రామ్ ఫాదర్గా చేశాను.
అవును.
ఏ ఆ ఏజ్లో నేను మీకు ఎందుకండి మీరు చేయండి అని సుకుమార్ గారు నన్ను యాక్సెప్ట్ చేయించి చేయించారు క్యారెక్టర్. అద్భుతమైన క్యారెక్టర్. సరే, అది కొన్ని కారణం వల్ల అంతగా ఆడలే ఆ సినిమా ఉమ్, జనాల్లో అంత కానీ ఆ, అది ఒకరోజు వెంకటేష్ గారి సినిమా చూసి ఆ, ఎప్పుడో లంచ్కి వెళ్ళి మేము ఓం నమో వెంకటేశాయ సినిమా చేస్తున్నాం, నమో నమో వెంకటేశాయ చేస్తున్నప్పుడు లంచ్కి ఇంటికి వెళ్ళారు.
ఆఫ్ కోర్స్. బట్ మీరు ఒక ఆర్టిస్ట్.
వచ్చిన వెంటనే ఒక మూడింటికి ఏమో వచ్చి ఆఫ్టర్ లంచ్ రఘుబాబు ఎక్కడ ఉన్నారు పిలవండి అన్నారు. ఆ, వెళ్ళాను. ఆ, బాబు పిలిచారంట అన్న. అంటే మీరు మ్, రామ్ ఫాదర్ ఒక సినిమా ఏమైనా చేశారా అన్నారు. ఆ చేశానండి, జగడం అండి అని. ఏంటి అసలు అసలు నువ్వు చేస్తున్న క్యారెక్టర్స్కి దానికి సంబంధం లేదు కదా అసలు, బాగా చేసావయ్యా సుకుమార్ గారు బాగా చేయించారు నీ చేత అన్నారు.
గ్రేట్ కదా.
ఉమ్, అట్లా చెప్తున్నాను. అలాంటి గొప్ప క్యారెక్టర్. అట్లా యజ్ఞం కృష్ణ గారిది, ఆ, కృష్ణమధ్య జగద్గురు, అట్లా కొన్ని క్యారెక్టర్స్ పాజిటివ్ క్యారెక్టర్స్, ఓ రఘుబాబు చేశాడా అనేలాంటి క్యారెక్టర్స్ జనాలు యాక్సెప్ట్ చేసిన క్యారెక్టర్స్, అభిమానులు, ప్రేక్షక దేవుళ్ళు, అవన్నీ చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఎస్
సో ఒక ఇమేజ్ చట్టంలో నన్ను వేయలేదు కాబట్టే ఇప్పటికి నేను మనగలుగుతున్నానేమో ఇండస్ట్రీలో అని అనిపిస్తుంది.
మనగలగడం ఏంటండి, చాలా చిన్న మాట, తక్కువ మాట అది.
నాకు
మీరు మనగలగడం కాదు, మీరు చాలా బిజీగా ఉన్నారు. You are you are always in trending. ఎప్పుడు రఘుబాబు అంటే ఏదో మన వాళ్ళు సామెత చెప్తారు చూసారా, ఎప్పటికీ వాడని పువ్వులాగా. మీరు ఇన్ని సినిమా నాలుగు వందల యాభై సినిమాలు చేసిన తర్వాత ఎట్ ఏ స్టేజ్ చాలా మంది యాక్టర్లు మనం చూసాం ఇండస్ట్రీలో, స్టేజ్కి వచ్చాక స్టేల్ అవుతారు, కొత్త ఆర్టిస్టులు వస్తారు.
అవును. అవును.
ఆ, వాళ్ళని ఇప్పుడు మన వెన్నెల కిషోర్ వాళ్ళు, శ్రీనివాస్, వీళ్ళందరూ వచ్చి ఒక ఇది మారిపోయింది.
ఉమ్, అవును, మంచి
మీది మీ విషయంలో మాత్రం ఏ మార్పు చేర్పు లేదు, రఘుబాబే ఉంటాడంతే సినిమాలో.
కానీ గొప్ప విషయం సార్, మన కో ఆర్టిస్టులు కూడా చూడండి,
ఉమ్, ఉమ్.
ఎవరు ఎవరిని ఇమిటేట్ చేయరు.
అవును, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు
వాళ్ళకు ఉంది. అండ్ గొప్ప విషయం ఏంటంటే ఏఇండస్ట్రీలో లేనంత కమెడియన్స్ మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు. అవును.
దాదాపు ముప్పై నలభై మంది ఆర్టిస్టులు, పై వాళ్ళ దగ్గర నుంచి కింద వాళ్ళ వరకు అంత గొప్ప వేరియేషన్ ఉన్న ఆర్టిస్టులు ఎవరికి ఎవరికి కాంట్రవర్సీ లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ద్వేషం లేదు, ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళకు ఉన్నాయి, చక్కగా నడిచి వెళ్ళిపోతుంది అనమాట.
అవును అవును ఉన్నారు. ఉమ్, అవును ఎగ్జాక్ట్లీ.
సూపర్.
అసలు అసలు అంటే మీరు అసంతృప్తిగా ఫీల్ అయ్యే పాయింటే లేదండి ఎక్కడాను?
లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు.
ఆహా, లేదు. నేను హ్యాపీగా ఉన్నాను. ఏది వస్తున్న క్యారెక్టర్స్ చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, రెండు రోజులు వేషం కావచ్చు, రో- ఒక రోజు వేషం కావచ్చు, పది రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు. ఈ మధ్య వస్తున్న ట్రెండింగ్లో నాకు మంచి వేషాలు ఇచ్చి చేసింది ఆ, త్రివిక్రమ శ్రీనివాస్ గారు, కంటిన్యూడ్ బై మన అనిల్ రావిపూడి గారు.
అవును.
ఇంతవరకు ఫ్లాప్ లేదు అనిల్కి.
అనిల్ ఫ్లాప్ లేదు అవును.
ఇంతవరకు తమ్ముడికి.
పటాస్ నుంచి మన ఎఫ్టీ ఎఫ్ త్రీ వరకు, నేల నేలకొండ భగవంత్ కేసరి వరకు అసలు
ఉమ్, ఉమ్, అవును సూపర్బ్. అతనికి ఎఫ్టీ కానీ లేదా దాని ముందు సుప్రీం కానీ ఇట్లా. సుప్రీంకి అయితే నాకు best comedian actor Nandi award వచ్చింది.
ఓకే.
కానీ ఆ సంవత్సరంలో ఆ సినిమా చూసే జ్యూరీలో చైర్మన్ నాన్నగారు గిరిబాబు గారు.
ఉమ్, ఓకే ఓకే.
సో గిరిబాబు గారు ఉన్న ప్యానల్లో ఈ సినిమా ఉంది సుప్రీం. సో గిరిబాబు గారు ఉన్న ప్యానల్లో కొడుకుకి అవార్డు ఇవ్వకూడదు యాజ్ పర్ రూల్స్.
అంతే కదా ఉమ్, ఉమ్,
అలా ఆ, నంది అవార్డు మిస్ అయింది సుప్రీంలో నాకు.
ఓకే. ఓకే.
అట్లాంటి క్యారెక్టర్ చేశా అనిల్ దగ్గర, తమ్ముడు దగ్గర.
ఉమ్, ఓకే.
అది అతను తెలుసు కదా నేను చెప్పేది ఏమో ప్రత్యేకంగా.
అవును.
అన్ని వేరియేషన్స్. మన బాలకృష్ణ గారి బాలయ్యబాబు గారి సినిమా అది ఎంత ఆ, ఆ, బాలయ్యబాబు గారి సినిమాల్లోనే అది ఒక డిఫరెంట్ ఫిలిం ఆయన కెరీర్లో కూడా
అదే నేలకొండ భగవంత్ కేసరి. అవును. హండ్రెడ్ పర్సెంట్. పైగా ఆయన ఏజ్కి సరిపోయిన క్యారెక్టర్ చేయించాడు.
ఎక్స్ట్రాడినరీగా.
అవును.
సో డిఫరెంట్ క్యారెక్టర్ బాలయ్యబాబు గారికి కూడా అది ఎక్స్ట్రాడినరీ చేశారు ఆయన. ఆ, ఈయనకి డిఫరెంట్ ఫిలిము అనిల్ రావిపూడి గారికి F two F three Supreme నేను చేసిన సినిమాలు వరుసగా మొన్న చేసిన భగవంత్ కేసరి, ఆ, అన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాను.
అవును. అవును. ఏ సినిమాలు డిసప్పాయింట్ చేసినవి లేవు. అవును.
ఆ, సరిలేరు నీకెవ్వరు mahesh babu గారు, అట్లా అందరూ సో అప్డేటెడ్గా అప్ టు డేటు ఉన్న డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ, ఆ, దేవుడి దేవుళ్ళు అందరూ నన్ను లైక్ చేసేవాళ్ళే, నాకు ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళే స్టిల్.
సర్లే నీకెవరు.
సో అందరికీ కూడా అండి ప్రత్యేకంగా పేరు పేరున ఎవరిని మర్చిపోతే క్షమించండి.
అవునండి. నేను అందరి పేర్లు చెప్పారు, అన్ని సినిమాలు చెప్పారు, అన్ని క్యారెక్టర్లు చెప్పారు. మీరు ఏం ఎవరిని మరి ఎక్కడ మీ ఊళ్ళో మీ స్కూల్ టీచర్ల దగ్గర నుంచి అందరి పేర్లు చెప్పారు మీరు.
స్టిల్ స్టిల్ ప్రొడ్యూసర్ గాని డైరెక్టర్ కానీ <laughs> అదే, బట్ స్టిల్ ఏమైనా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఏమైనా మర్చిపోతే క్షమించండి. ప్రతి ఒక్కరికి కూడా ఛానల్ తరఫున, హిట్ ఛానల్ తరఫున thanks.
సార్ ఇప్పుడు మీరు ఇంత సక్సెస్ ఇంత సక్సెస్ అయ్యారు కదా, ఇంత సక్సెస్ అయ్యారు కదా, అసలు ఏం చేయాలో తెలియని అగమ్య గోచర స్థితి నుంచి, అయోమయం నుంచి ఈ రోజు మొత్తం అసలు అంటే ఇప్పుడు సినిమా, తెలుగు సినిమా అన్నది వరల్డ్ ఓవర్ అయిపోయింది, ప్రపంచం అంతా పేరు ప్రతిష్టలు వచ్చాయి మీకు. మీ ఫాదర్ ఏమైనా మీ మీ ఫాదర్ ఏమంటారండి ఇప్పుడు మిమ్మల్ని చూసి అసలు మీరు సక్సెస్లోకి వచ్చాక?
ఫస్ట్ నాకు ఫస్ట్ నంది అవార్డు ఎక్కడ తీసుకున్నాను తెలుసా?
ఉమ్.
స్టేజ్లో తీసుకున్నాను. గురువు అది అందుకే చెప్పాను, రమణమూర్తి గారు.
జేవి రమణమూర్తి గారు.
ఆ, గాంధీ జయంతి అని నాటకం వేశాను.
ఉమ్. ఉమ్.
స్క్రిప్ట్ ఇచ్చారు చేతికి.
ఉమ్.
ఇప్పుడు కాదండి, I'm talking about two thousand four.
Um.
Script ఇచ్చారు చేతికి. ఇచ్చి, ఏమయ్యా నువ్వు స్టేజ్ అంటే బాగా ఇష్టం కదా నీకు, ఇదిగో స్క్రిప్ట్ ఇస్తున్నా, దానిలో ఒక ఇరవై క్యారెక్టర్స్ ఉంటాయి,
ఉమ్.
ఒక గాంధీ క్యారెక్టర్ తప్ప నువ్వు ఏ క్యారెక్టర్ కావాలో నువ్వు చెప్పు, పలానా క్యారెక్టర్ అని చెప్పి అది వేస్తానని చెప్పి అదే అన్నాడు.
ఉమ్.
ఎందుకంటే గాంధీ క్యారెక్టర్ ఆయన వేస్తున్నారు అంటే thanks గురుగారు అని చెప్పి ఒక ఎమ్మెల్యే యాదగిరి క్యారెక్టర్ ఉంటుంది, దానిలో ఫోర్ సీన్సే వస్తాయి, మిగతా అయినా ఇరవై సీన్లు వస్తాయి.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అది తెలంగాణ స్లాంగ్ అనమాట.
ఓకే.
నాకు రాదు తెలంగాణ స్లాంగ్ అప్పట్లో.
ఓకే.
తెలంగాణ స్లాంగ్ తెలిసిన ఆర్టిస్టులు ఉన్నారు. అప్పుడు టీవీ సీరియల్స్ చేసే కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కొంతమంది దగ్గరికి వెళ్ళి దాన్ని మొత్తం ఆ సీన్స్ మొత్తం తెలంగాణ స్క్రిప్ట్కి అనువదించుకొని, ఆ తెలంగాణ స్క్రిప్ట్కి నేను మాట్లాడి అది ప్రాక్టీస్ చేసి ఈ క్యారెక్టర్ చేస్తాను.
అవును.
అదేంటయ్యా నాలుగు సీన్లు వేషం చేస్తానంటావు, నలభై సీన్లు సీన్లు వదిలేసి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఇదే చేస్తానన్నాను, అని ఇష్టం అన్నారు. కానీ మంచి పెప్ ఉంది ఈ క్యారెక్టర్లో చెయ్యి అన్నారు. దాని పేరే గాంధీ జయంతి.
ఉమ్. ఓకే.
అది రెండు మూడు చోట్ల మన అప్పటి తెలంగాణ గవర్నర్ గారికి ఒకసారి వేసాము, బిహెచ్ఎల్లో ఒకసారి వేసాము, ఇంకో చోట అక్కడ వేసాము. నాలుగోది నంది అవార్డ్స్, దానికి వేసాను. నంది అవార్డ్స్ వేసాను. నంది అవార్డ్స్ ఆ క్యారెక్టర్ అనమాట. నాలుగు సీన్లే వస్తాయి దానిలో.
ఉమ్,
ఆ రోజు తనికెళ్ళ భరణి గారు ఫస్ట్ సీట్లో కూర్చున్నారు, భరణి అన్నయ్య.
ఉమ్, ఉమ్,
ఆ రోజు షూటింగ్ ఉంది, భరసింహారెడ్డి షూటింగ్ ఏదో ఉంది నాకు.
ఉమ్,
ఆ వేషం చేసేసి గబగబ గబగబ వచ్చేసి గ్రీన్ రూమ్కి వచ్చేసి డ్రెస్ మార్చేసుకొని చకచకా వెళ్ళిపోయాను. మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాను.
ఉమ్.
ఆయన గ్రీన్ రూమ్లోకి వచ్చారని నాకు తెలియదు.
ఓకే.
తర్వాత అన్నయ్య బ్రహ్మానంద అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పారంట, అరే రఘుబాబు గిరిబాబు గారి అబ్బాయి చాలా చాలా బాగా చేశాడురా ఆ వేషం, వాడికి నంది అవార్డు వస్తుందిరా ఈ సినిమా ఈ డ్రామాలో అని చెప్పారంట.
ఉమ్, ఓ ఉమ్,
ఆ టూ డేస్ తర్వాత నిజంగానే నంది అవార్డు వచ్చింది నాకు. ఫర్ the first time స్టేజ్లో బెస్ట్ కమెడియన్.
బా ఉమ్, ఓకే.
సరే, సినిమాలో చాలా లేట్గా వచ్చింది నాకు.
సినిమాల్లో
సినిమాల్లో ఓనమాల సినిమాకి వచ్చింది.
ఓన్మాల్ సినిమా.
నేను ఎక్స్పెక్ట్ చేసిన సినిమాలకు రాలేదు, నేను పెద్దగా ఆశించలేదు.
అవును.
ఆ టైంలో ఇది సినిమాకి వచ్చింది.
ఓకే.
అది అన్నయ్య రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా.
అవును, ఓన్మాల్.
ఆయన సినిమాలు చాలా మంచి సినిమాలు చేశారు.
<clears throat>
శ్రేయభిలాషి, మీ శ్రేయభిలాషి, ఆనలుగురు, ఓనమాలు, గొప్ప గొప్ప సినిమాలు.
ఉమ్, అవును.
అన్నయ్య ప్రత్యేకంగా చెప్పాడు, రఘుబాబు వేస్తాడు వేషం చెప్పేవాడు రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య.
అబ్బా.
అలా అట్లా అని ఈ విధంగా క్యారెక్టర్స్ అది చెప్తున్నా.
నాన్నగారి రియాక్షన్ ఏంటని అడిగాను నేను.
గాంధీ జయంతి అవార్డు వచ్చినప్పుడు
ఉమ్,
నాన్నగారు అవార్డ్స్ ఫంక్షన్లో రవీంద్ర భారతిలో ఉంటే నాన్నగారు స్టేజ్ మీద పిలిచి అవార్డు వేరే పెద్దలు ఎవరో ఇస్తున్నారు, నాన్నగారితో కూడా కలిపి ఇవ్వండి సార్ అని చెప్పి నాన్నగారి చేతుల మీద కూడా తీసుకున్నాను అనమాట. వారు పెద్దలు వచ్చిన అతిథులు నాకు ఇచ్చేవారు మామూలుగా
అవును, అవార్డు ప్రదాతలు ఉంటారు కదా.
ఉంటారు కదా, వారు నాన్నగారితో కలిపి నేను తీసుకున్నా. అదొక మంచి అనుభూతి.
బా, మీ నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టం కదా?
జనరల్గా ఎవరికైనా ఉంటుంది అనుకోండి. అంటే ఇక నాన్నగారు ఏంటంటే అందరూ అనేవారు అనమాట, ఏంటయ్యా నువ్వు ఎంతమంది ఎక్కడ అదే ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో చేసావని. నేను ఎక్కడ చేయలేదు సార్ అని అంటే అందరూ అనేవారు అనమాట, నాన్నగారు జీన్స్ వచ్చి ఉంటే నీకు అని అంటారు, ఇప్పటికీ అంటారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ hundred percent.
అయితే నాన్నగారు కూడా ఇదిగో మా అబ్బాయి పలానా సినిమాలు చేస్తున్నాడని ఎప్పుడు చెప్పలేదు గొప్పగా. నేను ప్రూవ్ అయిన తర్వాత ఆయన హ్యాపీ ఇది.